ప్రకాశం జిల్లా కనిగిరిలో ETV ఈనాడు ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ABR ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక సీఐ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఆర్టీసీ డిపో నుంచి ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల వద్ద పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఉన్న పిచ్చి మొక్కలను తొలగించారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. అందరూ తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని విద్యార్థులు తెలిపారు.
ఇలాగే అందరూ స్వచ్ఛందంగా వచ్చి బయటికి అందరు క్లీన్ చేసుకుంటే మన పిల్లలు కానీ మనం కానీ అందరం ఆరోగ్యంగా ఉంటాం. ఇదే విధంగా మన పరిసరాలు మనం క్లీన్ చేసుకుంటే మన ఊరు, మన రాష్ట్రం, మనం దేశం కూడా పరిశుభ్రంగా ఉంటుందని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దుకుంటామని కోరుకుంటున్నాను.
Perform social activities in our surroundings. We should not throw plastic. We have to reduce using of the plastic. If we keep clean our society.
ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో మా కాలేజ్ అంతా వచ్చింది. మా కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం అంతా పాల్గొంటున్నాము. ఆ పరంగా మేము ఇక్కడ పరిశుభ్రాన్ని క్లీన్ చేసుకుంటా ఫస్ట్ రోడ్ క్లీన్ చేసుకున్నాము. సైడ్ చెత్త అనేది వేయకోకుండా డ్రైనేజ్ క్లీన్ గా పెట్టుకొని.
ఈ పొల్యూషన్ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. మురికి కాలువలు కానీ వ్యర్థాలు వీటి వల్ల దోమలు ఎక్కువ చేరి చాలా మందికి రోగాల బాటపడి హాస్పిటల్స్ అన్ని ఫుల్ అవుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ స్వచ్ఛ హీ కార్యక్రమాన్ని ETV ఈనాడు చేపట్టడం అనేది మంచి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క విద్యార్థికి వీటి మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.